శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము ఉత్తరమేఘము 22వ శ్లోకము. ఆలోకే తే నిపతిత పురా సా బలివ్యాకులా వా మత్సాదృశ్యం విరహతను వా భావగమ్యం లిఖంతీ పృచ్ఛంతీ వా మధురవచనా సారికాం పంజరస్థాం కచ్చిద్భర్తుః స్మరసి రసికే త్వం హి తస్య ప్రియేతి. తాత్పర్యము: నా ప్రియురాలు దేవతారాధన తత్పరురాలై కాని, విరహంతో చిక్కిన నా స్వరూపాన్ని ఊహించి చిత్రిస్తూ కాని, తీయని పలుకులొలికే పంజరంలో ఉన్న చిలుకతో రసికురాలా, భర్తను తలుచుకుంటున్నావా, నువ్వతనికి ఇష్టురాలవు కదా అని అడుగుతూ కాని నీ దృష్టిపథంలో మొదటగా పడుతుంది. వ్యాఖ్య: ప్రోషిత భర్తృక సాధారణంగా నయ్యే అవస్థలను ఊహించి 3 శ్లోకాలలో ముచ్చటగా తన భార్య స్థితిని నువ్వు చూచేటప్పటికి ఆమె బహుశః ఈ విధంగా కాని ఆ విధంగా కాని ఉండవచ్చు అని యక్షుడు మేఘునితో చెబుతున్నాడు. భర్త దూరాన ఉన్నాడు కనుక ఆతని క్షేమ పునరాగమనం కోసము సాధారణంగా పతివ్రతలు పూజలు చేస్తూ ఉంటారు. యక్షుడు అక్కడికి వెళ్లే వేళా విశేషాన్ని అనుసరించి ఆమె పూజ చేస్తూ కనిపించవచ్చు, లేదా రోజంతా పూజలోనే ఉండదు కనుక తన మనోవ్యథను తగ్గించుకోవడం కోసము తన పట్ల విరహంతో కృషించిన తన భర్త ఇలా ఉండవచ్చు అని ఊహించి ప్రస్తుత యక్ష ప్రతిరూపాన్ని చిత్రిస్తూ కనిపించవచ్చు. అదీ కాకపోతే పంజరంలో తీయని పలుకులొలికే చిలకతో ఏమే, నువ్వు కూడా ఆయన్ని గూర్చే తలచుకుంటున్నావా అని అడుగుతూ కాని మొదటిసారిగా నీ కళ్ళబడవచ్చును అని చెప్పాడు. ఈ శ్లోకంలో మత్సాదృశ్యం అనడం వలన మన్మథావస్థల్లో మనస్సంగం అనే అవస్థ సూచితమైనది. మేఘదూతము ఉత్తరమేఘము 22వ శ్లోకము. స్వస్తి.